ఆల్రెడీ చర్యలు తీసుకున్నారు, ఇంకా తీసుకోమని మన హరీష్ అన్న చెప్తుండు. మరి ఏమవుతుంది అనేది మనం కూడా చూడాలి. ఇక మన సారు మూడు రంగుల జెండా వట్టి మలుసుకొని ఏడా పెట్టాలే నా మూడు రంగుల జెండా. ఎందుకు అడుగుతున్నా, ఎందుకు ఈ పాట పాడుతున్నావు గిట్ల, ఏంది రంజిత నాకు ఇట్లా పాడుతున్నావు అని అనొచ్చు. మీరేమని చెప్పిలు? మూడు రంగుల జెండా వట్టి సింహమోలే కదిలినాడు, సిగ్గు లేకుండా రైతులకు రుణమాఫీ చేయలే అని. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే ఈ పెద్ద మనిషి మాటలు వింటే నాకైతే భయంకరంగా అసలు నేను మంత్రి పదవి ఎమ్మెల్యే పదవికి మొత్తం తీసేయాలనిపిస్తుంది. నిజం. కౌలు రైతులకు భరోసా లేనట్టేనా? రైతు భరోసాపై కౌలు రైతులు రైతులు మాట్లాడుకోవాలి. రైతు బంధు ఇంకా ఫైనల్ కాలే, ప్రస్తుతానికి హోల్లో పెట్టాం. పంట వేసే వేసిన వాళ్ళకే రైతు బంధు. రుణమాఫీ పూర్తి కాలేదని వెళ్ళాడు. మరో మూడు వేల కోట్లు అవసరమవుతాయి. ఢిల్లీలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎవరు? రైతు భరోసా పెట్టుబడి సాయం వీళ్ళు. ఒకసారి ఇలా ముఖం తెలంగాణ ప్రాంతం ఒకసారి చూడాలి నేను. తుమ్మల నాగేశ్వరరావుజీ చూడరు, మంచిగా చూడు. చూసిర్రా? వీళ్ళు ఇస్తారా అనుకుంటారా? వీళ్ళు ఇస్తారా అనుకుంటారా? అది కళ, పగటి కళ. అరే పగటి కళ కనకుర్రా నాయన ఆయన చెప్తారు కదా ఇండ్లల్లో. గదే వీళ్ళు ఇచ్చేది లేదు, పొడిచేది లేదు. వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? వీళ్ళు హోల్లో పెట్టిలు కదా ప్రస్తుతానికి, ఇంకా ఫైనల్ కాలే. కాదు, అది ఎప్పటి వరకు ఫైనల్ కాదంటే ఇది ఏంది రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అప్పటిదాకా ఫైనల్ కాదు. వేచి చూసే ధోరణిలో తెలంగాణ రైతాంగం ఉండాలి. ఇది ఇప్పట్లో ఫైర్ ఏంది ఫైనల్ అవుతుంది అనుకోవడం మీ మూర్ఖత్వం. మీరు ఏమన్నా అనుకోరు, నన్ను తిట్టుకున్నా మంచిదే కానీ ఇది నిజం. వీళ్ళు మీకు పెట్టుబడి సాయం రైతు భరోసా ఇస్తారు పదిహేడు వేల రూపాయలు అంటే ఇంకా అది ఇక చరిత్రలో అసలు ఒక ఇక కాదది. వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా రకరకాల ప్రయత్నాలకు సంబంధించి జరిగే ఎపిసోడ్ ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు సంబంధించి భరోసా లేదా అంటే కౌలు రైతులకు సంబంధించి భరోసా లేనట్టే. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఇదే. ఇక్కడ భరోసా లేదా అంటే ఇయ్యరు వీళ్ళు. వీళ్ళు ఎందుకు ఇస్తారు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇది ఇప్పట్లో కాదు. వీళ్ళు పెట్టుబడి సాయం ఇస్తారా అంటే ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు అంటే వీళ్ళ వల్ల కాదు. ఇదంతా ఈ ప్రభుత్వం అంతా బూటుపురాని ప్రభుత్వం. వీళ్ళు ప్రజలకు ఏమన్నా చేస్తారు, రైతులకు ఏమన్నా చేస్తారు, విద్యార్థులకు ఏమన్నా చేస్తారు అంటే ఎవ్వరికి ఏం చేయరు. కాబట్టి తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలందరూ దయచేసి ఆలోచించుకోరు. మీరు మంచి ప్రభుత్వం ఏది, చెడు ప్రభుత్వం ఏది అని మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ కౌలు రైతులకు భరోసా లేనట్టే అంటే లేదు, వీళ్ళు ఇయ్యరు. వీళ్ళు ఇచ్చేటాలకు అమాస పోయి పున్నమత్తది, పున్నం పోతుంది, ఇక నాలుగు సంవత్సరాలు కూడా గడుస్తుంది, ఆ తర్వాత జరగాల్సినవన్నీ కూడా జరుగుతాయి. వీళ్ళని మళ్ళీ మళ్ళీ చూసుకోర్రి. ఈ ఫోటోలలో ఉన్న వ్యక్తులు మళ్ళీ ప్రభుత్వం వేరేది రాగానే వీళ్ళు అక్కడికి రాకపోతే నన్ను అడుగును. వీళ్ళు ఎట్టి పరిస్థితులలో కూడా పూర్తిలకు రైతులకు ఇస్తారని లేదు. రేపు భవిష్యత్తులో ఇంకొక లొల్లొత్తది కౌలు రైతులకు. రైతులకు ఏంది అంటే మనోళ్ళు ఇస్తా అన్నారు కదా పైసలు, కౌలు రైతులకు రైతులకు కూడా ఇస్తా అన్నారు. మళ్ళీ పెద్ద పంచాయతీ పెడతారు, మీరు మీరు తెలుసుకున్నారని చెప్తారు. వీళ్ళు దొంగ, ఇది దొంగల ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం బాజాప్తగా నేను చెప్తున్నా కదా.
ఢిల్లీకి రాహుల్ గాంధీకి రేపన్న ఎల్లుండన్న ఒక పెద్ద మెయిల్ తయారు చేస్తున్నా. తయారు చేసి ఫస్ట్ ఇక్కడ చదివిన తర్వాతనే మళ్ళీ పంపిస్తా. ఇక రేషన్ కార్డులకు అక్టోబర్ రెండు నుంచి అప్లికేషన్లు, సర్కార్ తీరుపై నెట్టింటా విమర్శలు, విధి విధానాలు లేవు, అప్పుడే అప్లికేషన్లు రెడీ.